ఒకసారి ఈ ఫోటో చూడండి. ఇది ఏకంగా హోమ్స్ అలీ అనేటటువంటి ప్రాంతంలో జరిగినటువంటి మిజైల్ దాడి ఏదైతే ఉందో అప్పుడు పేల్చినప్పుడు దానికి సంబంధించినటువంటిది కింద అయితే పడింది. ఇక్కడ మరొక ట్విస్ట్ ఏంటంటే అక్కడ పనిచేస్తున్నటువంటి మన తెలుగు డ్రైవరు చాలా అదృష్టవంతుడు. తనకి రూమ్కు దగ్గరలోనే, ఇది ఒక రూమ్ అనుకోండి, జస్ట్ ఒక 5 మీటర్ల దూరంలోనే పడిపోయింది. ఒకవేళ అతని రూమ్ మీద పడింటే కన్నా కాస్త ఇబ్బంది అయితే అయి ఉండేది. ఏదేమైనప్పటికీ మీకు ఇక్కడ ఏదైతే చూపిస్తున్నానో అక్కడ సంబంధించినటువంటి చిన్న చిన్న ముక్కలు, అదేవిధంగా పెద్దగా ఏదైతే కనిపిస్తుందో ఇది ఒక చిన్నపాటి మిజైల్ మాత్రమే. ఇక్కడ ఇరాన్కి సంబంధించినటువంటి సుప్రీం లీడర్ చాలా క్లియర్గా చెప్పాడు, అదేవిధంగా పోస్ట్ కూడా చేశాడు. ఒకటి మనం ఉండాలి, లేదంటే కన్నా అమెరికా ఉండాలి, రెండిట్లో ఏదో ఒకటి ఉండాలని చెప్పేసి చాలా గట్టిగా ఆయన క్లియర్గా చెప్పేశాడు. కాబట్టి గో టు హెల్, నువ్వేం చేసుకుంటావో చేసుకోపో. ఆల్రెడీ ఇజ్రాయెల్ సంబంధించినటువంటి నెతన్యాహు కూడా ఇక్కడ క్లియర్గా చెప్పేశాడు, మేము ఇరాన్తో దీర్ఘకాలికంగా యుద్ధం చేయాలని మాకు లేదు అని చెప్పేసి భయపడి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. మీరే వింటారు త్వరలో ఇరాన్దే విజయమని.